Shanthakumar గారు అండ్ విజయ నిర్మల గారు. అండ్ ఈరోజు నాకు ఈ సాక్ష్యాన్ని పంచుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవునికి ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాను. నిజంగా కర్నూలు మెడికల్ కాలేజ్లో నాకు సీట్ రావడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. లైక్ ఎవరికి చాలామంది అనుకుంటారు కర్నూలులో I mean దగ్గరగా పెద్ద పెద్ద హాస్పిటల్ అక్కడ మెడిసిన్ చేయాలి అని చాలామందికి ఆశ ఉంటుంది. బట్ దేవుడు నాకున్న ఆశతో పాటు నాకు అక్కడ సీట్ రావడానికి దేవుడు ఎంతో కృప చూపించినందుకు దేవునికి ఎంతో వందనాలు. నిజంగా గర్భంలో రూపింపక మునిపే నేను నిన్ను ఒక పర్పస్ అనేది ఉంటుంది దేవుడికి. అంటే మనమందరం ఇలా ఉన్నాము అంటే ఇక్కడ ప్రతి ఒక్కరం జన్మకి దేవుడు ఒక ప్రణాళిక చొప్పునే మనల్ని అందరినీ ఇక్కడ పెట్టారనమాట. అందుని బట్టి దేవునికి ఎంతో వందనాలు. ఈ 5 ఇయర్స్లో అంటే నేను మెయిన్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే దేవునిలో నేను ఎప్పుడు కాన్స్టాంట్గా ఉన్నానని నేను చెప్పట్లేదు. ఒకసారి లైక్ కొన్ని డేస్ బాగుంటే కొన్ని డేస్ దేవునికి దూరంగా ఉన్నాను. కానీ దేవుడు ఎప్పుడూ నన్ను తన చేయి విడవలేదనమాట. Because అది ఎట్లా అర్థమవుతుందంటే ఈ అన్ని ఎగ్జామ్స్లో అంటే చాలా టఫ్ ఉంటుంది అనమాట. ఎంత చదివినా ఏం గుర్తుండదు, హ్యూజ్ హ్యూజ్ సిలబస్ అనమాట. కానీ దేవుడు ఎంతో కృప చూపిస్తూ వచ్చినాడు. నా చుట్టూ పక్కనున్న ఫ్రెండ్స్ అయితేనేం కానీ 1 మార్క్తో థర్డ్ ఇయర్లో కానీ సెకండ్ ఇయర్లో కానీ ఫెయిల్ అవుతూ వచ్చారు. కానీ దేవుడు నన్ను ఎప్పుడు అన్యజనుల మధ్య తన తలగానే ఉంచాడు. అందుని బట్టి దేవునికి ఎంతో వందనాలు. అండ్ ఈ ఫైనల్ ఇయర్లో దేవుడు నన్ను ఎంతో దీవించాడనమాట. నేను అన్ని ఇయర్స్ కంటే ఈ ఫైనల్ ఇయర్లో దేవుడిలో ఎదగడానికి చాలా కృప చూపించాడు. ప్రతి ఒక్క ఎగ్జామ్లో దేవుడు తోడై ఉన్నాడు. నేను ప్రతి ఒక్క ఎగ్జామ్ రాసేటప్పుడు ఎంతో భయపడేదాన్ని. అంకుల్తో ప్రేయర్ చేయించుకునేంత వరకు భయపడేదాన్ని. అంకుల్తో ప్రేయర్ చేయించుకున్న తర్వాత కొంచెం నెమ్మది అనమాట. ఎప్పుడైతే నాకు లోపల భయం ఉంటుందో అప్పుడు నన్ను సాతాను టెంప్ట్ చేస్తుంది అనిపిస్తుంది. ఎప్పుడైతే నాకు లోపల నెమ్మదిగా ఉందో అప్పుడు నాకు దేవుడు నాతో ఉన్నాడన్న స్ట్రెంత్ నాకు వస్తుందన్నమాట. రిజల్ట్స్ అప్పుడు కూడా నేను చాలా టెన్షన్ పన్నాను. ఎంత అంటే ప్రతి ఒక్క ఎగ్జామ్లో దేవుడు నన్ను కాపాడుతూ వచ్చాడు. ఎలా అంటే చాలా సిలబస్ ఏం గుర్తుండదు, కానీ దేవుడు రాయడానికి కృప చూపించినాడు అనమాట. ప్రతి ఒక్క పేపర్ని ఫిల్ చేయడానికి దేవుడు కృప చూపించినాడు. కానీ నేను అనుకునేదాన్ని, నేనేమంతగా అంటే అప్పుడప్పుడు అనుకునేదాన్ని నేనేమంత దేవునిలో కరెక్ట్గా లేను, నాకేమన్నా రిజల్ట్స్ ఏమన్నా అవుతుందేమో అనుకునేదాన్ని. కానీ ఇంకొక పక్కన ఏంటంటే నా కోసం ఇంతమంది ప్రార్థన చేస్తున్నారు, ఇంతమంది సేవకులు నా కోసం ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ ప్రార్థనలన్నా నా చుట్టూ వ్యర్థం కావు అనే విశ్వాసంగా నమ్మేదాన్ని. ఆ విశ్వాసమే నన్ను ఈ 5 ఇయర్స్ నన్ను స్ట్రెంగ్తెన్ చేసిందని నేను నమ్ముచున్నాను. అండ్ కేవలం ప్రేయర్స్ వల్లే కాకుండా అంటే మన దేవుడు తన పిల్లలకి వచ్చే ఏ మేలు తను ఏమంటారు పట్టుకోవాలని అనుకోడు. మనకు వచ్చే ఏ మేలును దేవుడు తీసివేయాలని అనుకోడు అనమాట. కేవలం ఏంటంటే మనం దేవునికి ఒబీడియంట్గా ఉండాలి. అంటే దేవుడు చెప్పిన కార్యములకి, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలకి మనము కట్టుబడి ఉంటే చాలు, మనకు ఏ మేలును కొదవలేదని దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. అండ్ ఈరోజు సాక్ష్యం పంచుకోమని దేవుడు నాతో పొద్దున 1వ దినవృత్తాంతములు 16:9 ద్వారా మాట్లాడాడు అనమాట. I tell all of his wonderful acts అని. అంటే దేవుడు నా జీవితంలో చేసిన మేలులన్నింటినీ ఈరోజు పంచుకోమని నాకు దేవుడు సెలవిచ్చాడు. అందుని బట్టి దేవునికి ఎంతో వందనాలు. అండ్ రేపటి నుంచి నా ఇంటర్న్షిప్ డ్యూటీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. లైక్ ఫుల్ టైం వర్క్ ఉంటుంది. నేను అంటే మంచిగా సేవ చేయుటకు దేవుడు నాకు ఎంతో కృప చూపించాలని నా కొరకు మీ అందరూ ప్రార్థన చేయండి. అండ్ నా వలన నా బలము నా శక్తి అయితే అస్సలు కాదు, కేవలం దేవుడు అండ్ అంకుల్ ఆంటీ వాళ్ళ ప్రార్థనలే నన్ను ఇక్కడి వరకు నడిపించాయి. నిజంగా నా కోసం ఇంత భారంగా ప్రార్థించినందుకు అంకుల్కి ఆంటీకి ఎంతో వందనాలు. అండ్ సంఘంగా మీరు నా కోసం ప్రార్థించినందుకు అందరికీ ఎంతో thanks. And నేనైతే రక్షణ పొందాను, కానీ నా బాప్తిసం కోసం అందరూ ప్రేయర్ చేయమని కోరుచున్నాను. అండ్ నాకు మా కుటుంబాన్ని, మా తమ్ముల్ని కూడా, మా పెద్ద తమ్ముడు కూడా మొన్న రిజల్ట్స్ వచ్చాయి, మా తమ్ముడిని కూడా అత్యధిక మార్కులతో దేవుడు దీవించాడు. అందుని బట్టి దేవునికి ఎంతో వందనాలు. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించాడు.
సరే, ప్రార్థన చేస్తాం. మేము వచ్చింది 2017 అనుకుంటా కదా ఈ ప్రాంతానికి. 2019 మేము వచ్చిన మొదటి వారంలోనే అనుకుంటా తేజమ్మ ఇటునే స్వీట్ పంచింది. ఏమమ్మా అంటే నాకు కర్నూలు మెడికల్ కాలేజీలో సీటు వచ్చింది అంకుల్ అని చెప్పేసి. ఆ రోజు కూడా ఎంతో సంతోషించినాము, ఆ రోజు ప్రార్థన చేసినాము. తిరిగి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆమె పేరు మా నోట్లో నాలుతూనే ఉంది. కనుక ఈ 4 సంవత్సరాలు దేవుడు ఎంతగానో సహాయపడినాడు. సామాన్యమైనటువంటి చదువు కాదు అది. ఇంతింతలా పుస్తకాలు ఉంటాయి, మనకుండేది ఒక బైబిల్ ఇంతలా, అలాంటివి ఎన్ని ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఇంకా చదివి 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 కొంతమందిని చూస్తుంటాం కదా డాక్టర్లని, 25-30 సంవత్సరాలకి ఎంటుకలన్నీ ఓడిపోయి ఉంటాం వాళ్ళకి, అంతగా చదవాలి. కానీ ఇదంతా కూడా మరి తేజమ్మ చెప్పిన మాట ఏంటంటే, నా బలం కాదు, నా బలగం కాదు, నా జ్ఞానం కాదు, నా శక్తి కాదు, కేవలము దేవుడే ఉన్నది. కనుక దేవుడే సాయం చేసిన దేవుని స్తోత్రములు. తిరిగి మరి ఇంకా అవసరం ఉంది, ఇంకా తిరిగి ఇంకా కొంత చేయాల్సినటువంటి అన్ని విషయాలు కూడా ప్రభు ఇంకా బిడ్డకి తన కృపను అధికముగా అనుగ్రహించినట్లు మనం ఎంతైనా ప్రార్థన చేయాలి. మన సంఘంలో లేకపోతే మన బిడ్డల యొక్క కుటుంబాల్లో ఇలాంటి బిడ్డలు ఉండటము అది ఎంతైనా కూడా మనకు ఆశీర్వాదం, దేవునికి ఘనత వస్తుంది. తమ్ముడు ఇంకా చంద్రన్న తమ్ముడు కూడా MBBS అయిపోయింది, అక్కడ తను కూడా పీజీ చేస్తున్నాడు, ఇంకా డ్యూటీ చేస్తున్నాడు. తను కూడా అక్కడ నుంచి ముగించుకొని రాగునట్లు ప్రార్థన చేయాలి. ఇంకా అన్నకి ఇద్దరు కుమారులు, చిన్నవాడు పెద్దోడు. కనుక పెద్ద నీడలు ఎంత దయ చూపించిన చిన్నవాడు దేవుడు ఆ వ్యక్తిని దర్శించినట్టు కూడా మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనలు విని మేలు చేస్తాడు. ప్రార్థన చేసి ముగించుకుందాం, మోకరించండి. పరిశుద్ధండి, నీ కొందనాలు బిడ్డ. మరి తేజమ్మ విషయంలో చేసిన మేలుడు బట్టి మీకు కొందనాలు. తన సాక్ష్యాన్ని కూడా దీవించాడు ప్రభా. ప్రతి ఎగ్జామ్కి ఉదయకాలమే బిడ్డ ఫోన్ చేసేది, అంకుల్ ఈరోజు నాకు ఈ ఎగ్జామ్ ఉంది, ప్రార్థన చేయవా అని. అయ్యా నీ దగ్గరికి వచ్చి బిడ్డ ఎగ్జామ్ రాస్తుంది నాయన, కావాల్సిన జ్ఞానం అనుగ్రహించు, ఆలోచన అనుగ్రహించు, బలపరచు. తల్లిదండ్రుల ప్రయాస వృధా కాకుండా చేయి. ఎంతో క్రయం చెల్లించినారు అన్నప్పుడు బిడ్డను మీరు కనికరించినారు, చక్కటి మార్కులు ఇచ్చినారు, పాస్ చేసినారు, నీకు కొందనాలు చెల్లిస్తుంటున్నారు. మరి అవసర జనులు కూడా కృప చూపించు. ఎంతో బాధ్యత, చక్కటి జ్ఞానం, ఆలోచన అనుగ్రహించు. పేషెంట్లను ఎట్లా చూసుకోవాలి, ఎట్లా డీలింగ్ చేయాలి, ఎట్లా వారికి మరి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ప్రభా మీ ప్రేమను చూపిస్తూ చక్కగా చూసుకోవడానికి మీ కృప దయచేయి. నాడు దినాల్లో ఇంకా అధికమైన స్థితిలోని తీసుకురా బిడ్డని, నీ కొందనాలు చెల్లిస్తున్నాను. కుమారులను కూడా కనికరించు, చేరొచ్చిన బిడ్డలందరినీ కూడా అరతిగా దీవించు. మంచి సాక్షార్థమైన జీవితం జీవిస్తూ నీ కొరకు బ్రతుకున్నట్లు చేయి. బిడ్డ రక్షణ పొందిందని విన్నాం, స్తోత్రములు. నీటి బాప్తిసం కొరకై సిద్ధపరచు. అట్లా మీ కృపను కోరుకుంటూ మా రక్షకుడు యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you. అందరికీ ప్రైజ్ లార్డ్.
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు వాటి కన్నా మరి సర్వము చక్కగా చేసే.
సర్వము చక్కగా చేసే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
Thank you. అందరికీ ప్రైజ్ లార్డ్. దయచేసి భోజనం అయిన తర్వాత మనం అందరం మారుతినగర్ను ఒకసారి దర్శించాల. వారికి సువార్త సండే స్కూలు, సువార్త కూడిక, ప్రచురితమైతే సహోదరుల కూడిక వారి మధ్యలో మనం కలిగి ఉండాలి, వారిని ప్రభువైపు మళ్లించడానికి. దయచేసి జ్ఞాపకం చేసుకోండి.